దేశంలో వివిధ యూనివర్సిటీల్లో ఫీజులు ఫెలోషిప్లు అనమాట ఎలా ఉన్నాయంటే, ఢిల్లీ యూనివర్సిటీలోని ట్యూషన్ ఫీజు 2182 ఉంటే ఫెలోషిప్ 8000 ఉంది. జేఎన్యూ ఢిల్లీలో 240 ట్యూషన్ ఫీజు ఉంటే 8000 రూపాయలు ఫెలోషిప్ ఉంది. ఐఐటి మద్రాసులో 2500 ట్యూషన్ ఫీజు ఉంటే 50,000 ఫెలోషిప్ ఉంది. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో 3775 రూపాయలు ట్యూషన్ ఫీజు ఉంటే 8000 ఫెలోషిప్ ఉంది. ఇన్ఫ్లు హైదరాబాద్లోని 3300 ట్యూషన్ ఫీజు ఉంటే 8000 వరకు ఫెలోషిప్ ఉంది. సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ కేరళలో 4830 ట్యూషన్ ఫీజు ఉంటే 8000 దాకా ఫెలోషిప్ ఉందన్నమాట. పాండిచ్చేరి సెంట్రల్ యూనివర్సిటీలో 8000 రూపాయలు ట్యూషన్ ఫీజు ఉంటే 7000 రూపాయలు నెలకు ఫెలోషిప్ ఇస్తుంది. ఆంధ్ర యూనివర్సిటీకి 5000 ఉంది ట్యూషన్ ఫీజు. కాకతీయ యూనివర్సిటీకి 2500 ఉంది. యోగి వేమన యూనివర్సిటీకి 3000 ఉంది. కానీ ఓయూ సోషల్ సైన్స్ అండ్ ఆర్ట్స్కి నెలకి ట్యూషన్ ఫీజు 20,000. ఓయూ ఇంజనీరింగ్ టెక్నాలజీకి నెలకు ట్యూషన్ ఫీజు 25,000. ఇది దేశంలో ఎక్కడా లేదని వ్యయ ప్రయాసాలకు వచ్చి ట్యూషన్ ఫీజు చెల్లించవలసి వస్తుందని ఇక్కడ ఓయూ పిహెచ్డి విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తారన్నమాట. డాక్టరేట్ డిగ్రీ చేయడం అన్యాయం అని వీళ్ళు అంటాం. ఓయూలో ఫీజులు చాలా ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారన్నమాట, ట్యూషన్ ఫీజులు. అదే జేఎన్టీ ఢిల్లీలో 240 రూపాయలే, ఐఐటి మద్రాసులో 2500 ట్యూషన్ ఫీజు. కానీ ఓయూ ఇంజనీరింగ్ టెక్నాలజీలో 25,000 ఉంది ట్యూషన్ ఫీజు. ఇది చాలా ఎక్కువ అనమాట. ఫెలోషిప్లు కొద్దిగా ఎక్కువ పడాలి. ట్యూషన్ ఫీజులు, ఫెలోషిప్లు ఇవన్నీ ఉంటేనే వాళ్ళకి కొద్దిగా పాపం చదువుకుని దేశానికి ఉపయోగపడగలరు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.